చాలా సంతోషం. పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు రాష్ట్రమంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ప్రజల జై జయ ధ్వానాల మధ్య, ప్రజల హర్షాతిరేకాల మధ్య, ప్రజల ఆనంద బాష్పాల మధ్య ఈరోజు ప్రారంభం. నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించిన అన్న క్యాంటీన్ ఈరోజు రాష్ట్రమంతా కూడా అనేక ప్రాంతాల్లో క్యాంటీన్లు ప్రారంభం. ఈ యొక్క క్యాంటీన్ల ప్రారంభానికి nellore రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ప్రధాన అన్నా క్యాంటీన్ nellore రూరల్ నియోజకవర్గంలో ఈరోజు 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభమని, ఇందులో ప్రధాన అన్నా క్యాంటీన్ ఏసీ కూరగాయల మార్కెట్ ఏదైతే పాత మద్రాసు బస్టాండ్ వద్ద ఆ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభం. ఈ యొక్క అన్నా క్యాంటీన్ ప్రారంభాన్ని రాష్ట్ర జనసేన అధికారిక ప్రతినిధి, ఏదైతే వేములపాటి అజయ్ కుమార్ గారు, వేములపాటి అజయ్ కుమార్ గారు nellore జిల్లాకి పరిచయం అవసరం లేని వ్యక్తి. ఎందుకంటే వారి తండ్రి అనంతరామయ్య గారు ఒక సీనియర్ న్యాయవాదిగా, పేదోళ్ల న్యాయవాదిగా, సామాన్య కుటుంబాల న్యాయవాదిగా ఒక్క రూపాయి కూడా ఫీజు ఆశించకుండా పేదల పక్షాన, సామాన్య కుటుంబాల పక్షాన, న్యాయం పక్షాన నిలబడిన వ్యక్తి. సుదీర్ఘకాలం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి ఆ యొక్క భావజాలంతో సమాజంలో ప్రజలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి. వారి కుమారుడు వేములపాటి అజయ్ కుమార్ గారు విఆర్ కళాశాలలో వారు డిగ్రీ చదువుతుంటే మేము ఇంటర్మీడియట్ చదువుకునే, మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో, విఆర్ హై స్కూల్లో మేము హై స్కూల్ చదువుకునే రోజుల్లో కళాశాల రాజకీయాల్లో వేములపాటి అజయ్ కుమార్ గారు ఒక విద్యార్థి నాయకుడు. ఆ తర్వాత అదేవిధంగా ఒక అభ్యుదయ భావజాలంతో ముందుకు సాగుతూ ఈరోజు జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ nellore జిల్లా జనసేనకి దశ దిశ నిర్దేశం చేస్తూ ఒక nellore జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే జనసేనలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న వేములపాటి అజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించాలని ఆలోచన చేయటం, వారు అంగీకరించి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి, మరీ ముఖ్యంగా మా బ్రదర్స్ రామయ్య లచ్చయ్య ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అజయ్ కుమార్ గారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనసేన నాయకులు మల్లికార్జున యాదవ్ గారికి, గునుకుల కిషోర్ గారికి, సుజయ్ బాబు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈ డివిజన్ ఇన్ఛార్జి శ్రీనివాస్ యాదవ్ గారికి, అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఏదో పేదల కోసం అయితే చేశారో ఇంత ముందు ఉండింది, దాన్ని ముందర గవర్నమెంట్ తీసేసి దాన్ని చేసినాగానే ఈ గవర్నమెంట్ రాగానే కాదు, మళ్ళా పేదలకి అన్నం ఆకలి ఎవరు ఉండకూడదు అని చెప్పి మళ్ళా అన్నా క్యాంటీన్ తీసేది పెట్టారు. కానీ రాష్ట్రం అంతటా ఇవాళ ఓపెన్ చేయడం, అన్నా క్యాంటీన్ ఒకటి, డొక్కా సీతమ్మ క్యాంటీన్, ఈ రెండు పేర్ల మీద రాష్ట్రం అంతా ఓపెన్ చేస్తున్నారు. దానికి ఇవాళ నన్ను పిలవడం, శ్రీధర్ గారు పిలవడం నాకు చాలా ఆనందం వేసింది. శ్రీధర్కి నా thanks. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఏదైతే పేద ప్రజలకి ఆకలి ఉండకూడదు, అందరికీ ఒక మంచి పౌష్టికాహారం విత్ మినిమం కాస్ట్ ఉండాలని చెప్పి ఈ క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి రాష్ట్రం అంతటా. సో దీనికి నన్ను పిలవడం, nellore జిల్లాలో nellore టౌన్ లో వచ్చి ఇక్కడంతా తిరిగిన వీధుల్లో శ్రీధర్ గారి నాయకత్వంలో ఇది ఓపెన్ చేయడం, శ్రీధర్కి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఇక్కడ ఉన్న డివిజన్ నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, నమస్కారం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.